హలో అండి అందరికీ నమస్కారం ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు అమ్మలేని నాన్న ఇక కథలోకి వెళ్దామా ఉదయం ఏడు గంటలు అయ్యింది ఇంకా కొడుకు కోడలు ఎవరు లేవలేదు ఉదయం ఐదు గంటలకే కాఫీ తాగడం అలవాటు ఉన్న రామయ్య గారికి ఇంకా కడుపులో కాఫీ పడకపోతే పిచ్చెక్కినట్టుగా ఉంది ఇదే సొంత ఊరిలో అయితే ఈ పాటికి రెండోసారి కాఫీ కూడా అయిపోయి ఉండేది ఆ ఒక్క లోటు జీవితాన్ని ఎంత మార్చేసింది ఆ లోటు ఏమిటి ఇంతకీ ఇంకేముంది ఆ వయసులో హఠాత్తుగా భార్య సీతమ్మ గారు చనిపోవడంతో పెట్టే బేడ సర్దుకొని ఇల్లుకు తాళం వేసి ఈ నగరం చేరిపోయాడు కొడుకు దగ్గరికి రామయ్య గారి కొడుకు కోడలు ఇద్దరు కూడా ఉద్యోగస్తులే ఉదయం తొమ్మిది గంటలకే ఇద్దరు ఆఫీసుకు పరిగెత్తాలి ఈలోగానే కోడలు కాఫీ టిఫిన్లు వంటలు పూర్తి చేసి బాక్సులు పట్టుకుని రామయ్య గారికి టేబుల్ మీద అన్ని సర్దిపెట్టి ఆఫీసులకు వెళ్ళిపోతారు రామయ్య గారు కొడుకు ఒక అపార్ట్మెంట్లో ఐదవ అంతస్తులో కాపురం ఉంటున్నాడు కొడుకు కోళ్ళ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత రామయ్య గారు మటుకు ఇంట్లో ఏమీ తోచట్లేదు ఎంతసేపు అని టీవీ చూస్తాడు ఇక్కడ ఎవరూ తెలియదు ఏం కాలక్షేపం అవుతుంది పాపం అయినా తప్పని పరిస్థితి ఏం చేయలేని కుటుంబ పరిస్థితులు ఇలా ఉంది రామయ్య గారి వృద్ధా వృద్ధాప్య జీవితం మావయ్య గారు గుడ్ మార్నింగ్ అంటూ కాఫీ కప్పు అందించింది కోడలు సరిత అప్పుడే గడియారం ఎనిమిది గంటలు కొట్టింది ఈ పాటికి సీతమ్మ గారు బతికుంటే టిఫిన్ కూడా రెడీ చేసి పెట్టేసేది ఇప్పుడు ఇక్కడ మొదటిసారి కాఫీ తాగుతున్నాను రెండోసారి కాఫీ ఇచ్చే దిక్కే ఉండదు అనుకుంటూ కాఫీ కప్పు నోట్లో పెట్టుకోగానే పంచదార పానకల్లా ఉంది ఆయనకు అసలే షుగరు చేసేది ఏమీ లేక అలాగే తాగేసి కప్పు కింద పెట్టేశాడు పానకల్లా తాగడం వాళ్ళకి అలవాటు కాబోలు అనుకున్నాడు రామయ్య గారు కాలం ఎవరి గురించి ఆగదు కదా గిర్రును తిరుగుతూనే ఉంటుంది ఇంకేముంది కొడుకు కాళ్ళు నాన్న తలుపు వేసుకోండి అంటూ చెప్పి ఆఫీస్కు వెళ్ళిపోయారు వీధి తలుపులు వేసి డైరెక్ట్గా బాత్రూంలోకి వెళ్ళిపోయి స్నానం చేసి బట్టలు కట్టుకుని డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు రాఘవయ్య గారు అక్కడ టిఫిన్ కంచల్లో పెట్టి పైన మూత పెట్టి ఉంది ఏం టిఫిన్ అబ్బా అనుకుని మూత తీసి చూసేసరికి ఇంకేముంది తొందరగా అయిపోయే టిఫిన్ బ్రెడ్ ముక్కలు ఫ్రూట్ ఫ్రూట్ జాము అక్కడ పెట్టి ఉన్నాయి ఈ కాలం పిల్లలు రెండు చేతుల సంపాదిస్తున్న కడుపు నిండా సొంతంగా చేసుకుని తినే అదృష్టం లేదు పాపం వాళ్లకు సమయం సరిపోవడం లేదు వాళ్లకు ఆకలిస్తే క్యాంటీన్ మీద పడి తినేస్తున్నారు ఓపిక ఉన్నా లేకపోయినా రోజుకో వెరైటీ రుచికరంగా చేసి పెట్టేవారు సీతమ్మ గారు అవన్నీ గుర్తుకొచ్చి రామయ్య గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఈ ఆఖరి దశలో భార్య భర్త ఇద్దరిలో ఎవరు లేకపోయినా మిగిలిన వాళ్ళకి జీవితం చాలా కష్టం అనుకుంటూ రామయ్య గారు చాలాసేపు ఆలోచనలో పడిపోయాడు బాల్యమంతా అమ్మఒడిలోనే గడిచిపోయింది ఏమీ తెలియని అయోమయ దశ ఇది ఇలా చాలా ఆనందంగా సరదాగా గడిచిపోతుంది ఎవరో ముక్కు ముఖం తెలియని అమ్మాయిని తీసుకొచ్చి పెళ్ళి అనే పేరుతో భార్య అనే బంధం ఏర్పరుస్తారు అక్కడి నుంచి మన జీవితం అంతా ఆమె చేతుల్లోనే గడిచిపోతుంది బాల్యంలో మన అమ్మకు పసిబిడ్డ అయితే పెళ్ళైన తర్వాత భార్య పెద్ద బిడ్డలా చూసుకుంటుంది అమ్మ కొంతకాలం వరకే మనతో పాటు ఉంటుంది భార్య మరికొంతకాలం ఉంటుంది ఇద్దరూ పుట్టినప్పటి నుంచి మనల్ని కంటికి రెప్పలా చూసుకుని ఒక రకంగా పెంచి పెద్దవాళ్ళని చేసేస్తారు ఇప్పుడు ఎవరూ లేకుండా ఎలాగ జీవితం గడపడం అన్నిటికీ మూడో వ్యక్తి మీద ఆధారపడాలి ఆ మూడో వ్యక్తికి మనకి ఏమీ రక్త సంబంధం ఉండదు డ్యూటీలా చేసుకుంటూ వెళ్ళిపోతారు కానీ బాధ్యతగా చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ఎవరిని ఏమీ తప్పు పట్టలేము పరిస్థితులు అటువంటివి ఎప్పుడూ ఉన్న చోటికి కాఫీ తీసుకొచ్చి ఇచ్చి అన్ని సమయానికి అభిరుచి మేరకు అమర్చిపెట్టే భార్య లేకపోతే జీవితం ఎంత కష్టమో ఇలా ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు రామయ్య గారు నరకం అంటే ఎక్కడో లేదు ఈ లోకల్లోనే స్వర్గం నరకం ఉన్నాయి అనుకుని అలా మంచం మీద వాలి నిద్రలోకి జారుకున్నాడు మెలకు వచ్చేటప్పటికి మధ్యాహ్నం రెండు అయింది బాత్రూమ్కి వెళ్ళి మొహం కాళ్ళు చేతులు కడుక్కుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు మూతలు తీసి చూసేటప్పటికి మూకుళ్ళో బంగాళదుంప వేపుడు కుక్కర్లో అన్నం గిన్నెతో చారు పక్కనే ఆవకాయ పెరుగు కంచంలో అన్నం పెట్టుకుని గబగబా నాలుగు ముద్దలు తిని కంచెల్లో చేతులు కడుక్కొని హాల్లో టీవీ ముందు కూర్చున్నాడు ప్రతిరోజు మడిగొట్ మడి కట్టుకోబోయే ముందు సీతమ్మ గారు ఈవేళ ఏం వండమంటారంటూ ఆప్యాయంగా అడిగేవారు ఏ రోజు కూడా రెండు రకాలు లేకుండా వంట చేసేవారు కాదు ఏదో ఒక రకం చేయొచ్చు కదా అంటే మీకు ఆకలి ఎలా తీరుతుందండి అంటూ సమాధానం ఇచ్చేవారు అనే భార్యను గుర్తు తెచ్చుకుని టీవీలో ఛానల్ అటు ఇటు తిప్పుతూ యూట్యూబ్ ఛానల్లోకి వచ్చాడు ఏ ఛానల్ చూసినా ఏముంది గర్వకారణం ప్రతి ఛానల్లోనూ ఆ వృద్ధాశ్రమాల వాళ్లతోటి ఇంటర్వ్యూలే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లే ఒక పక్క వృద్ధాశ్రమాలు మూసివేయాలని అందరూ గొడవ చేస్తుంటే మరొక పక్క ఈ ఇంటర్వ్యూలు ఏమిటి చాలా బాధగా భయంగా ఉంది అనుకుని టీవీ కట్టేసి మళ్ళీ మంచం మీద పడుకున్నాడు కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతుంటే మెలకు వచ్చింది రామయ్య గారికి పని మనిషి వచ్చేటప్పుడు చేతిలో ఒక ఫ్లాస్క్ పట్టుకుని వచ్చింది అయ్యగారు టీ తాగడినట్టు ఫ్లాస్క్లో నుంచి కప్పులో పోసి ఇచ్చింది రోజుకొకసారి వస్తుంది పని మనిషి అది కూడా సాయంకాలం పూట అమ్మ డైనింగ్ టేబుల్ మీద ఉదయం నేను తిన్న టిఫిన్ ప్లేట్లు అన్నం తిన్న కంచెం ఇంకా మిగిలి ఉన్న సామాన్లు అన్నీ అక్కడే ఉన్నాయి అవన్నీ తీసుకో అని చెప్పాడు రామయ్య గారు లేదండి అయ్యగారు అమ్మగారు డైనింగ్ టేబుల్ నన్ను ముట్టుకోనివ్వరు మరి రోజు ఏం చేస్తున్నావు అని అడిగాడు రామయ్య గారు నేను రోజు ఉదయం అమ్మగారు ఉన్నప్పుడే వచ్చేస్తాను మీరు వచ్చిన దగ్గర నుంచి సాయంకాలమే రమ్మని అమ్మగారు చెప్పారు అని సమాధానం చెప్పింది పని మనిషి ఇంకా రామయ్య గారు చేసేది ఏమీ లేక డైనింగ్ టేబుల్ మీద ఉన్న సామాన్లన్నీ పని మనిషికి వేసేశాడు సామాన్లన్నీ కడిగేసి ఇల్లు తుడిచి అరగంట తర్వాత పని అమ్మాయి వెళ్ళిపోయింది అప్పటికి సమయం ఏడు గంటలు అయింది వీధి తలుపు వేయిపోతుంటే కొడుకు కాళ్ళు గుమ్మల్లోకి అడుగుపెట్టారు ఈలోగా రామయ్య గారు కడుపు మండిపోతోంది మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఒక కప్పు టీ తప్ప ఇంకేమీ తినలేదు నీరసంగా కూడా ఉంది అక్కడ ఉండేటప్పుడు నిద్ర లేచి లేవగానే తినడానికి ఏదో ఒక చిరుతిండి చేసి అల్మారాలో పెట్టేది సీతమ్మగారు రామయ్య గారికి చిరుతిండి అంటే ఇష్టం ఇక్కడ ఏమున్నాయో రామయ్య గారికి తెలియదు ఇంతలో కొడుకు కాళ్ళు స్నానం చేసి వచ్చి మావయ్య గారు టిఫిన్ చేద్దాను రండి డైనింగ్ టేబుల్ దగ్గరికి పిలిచింది కోడలు మరి అదేమిటి ఒంటింట్లో టిఫిన్ చేసిన అలికిడి ఏమీ లేదు కోడలు ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే బాత్రూంలోకి వెళ్ళిపోయింది కదా అంటే బజార్ నుండి తీసుకొచ్చారన్నమాట అనుకుని డైనింగ్ టేబుల్ కుర్చీ లాక్కుని కూర్చున్నారు రామయ్య గారు కోడల బ్యాగులోంచి మూడు పొట్లాలు తీసి ఒక పొట్లం రామయ్య గారికి ఇచ్చింది ఆ ప్యాకెట్ విప్పగానే మసాలా వాసన గుప్పమని కొట్టింది తీరా చూస్తే అది చపాతీ కూర బలవంతంగా అలాగే ముక్కలు తెంచుకొని గట్టిగా నములుతూ టిఫిన్ అయిందనిపించారు రామయ్య గారు కోడలు ఇచ్చిన గ్లాసుడు మజ్జిగ తాగి అందరూ ఎవరి బెడ్రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు ఇలా మూడు నెలలు గడిచాయి తెల్లవారడం పొద్దుకోకడం తప్ప రామయ్య గారి దినచర్యలో ఏ మార్పు లేదు ఆ హోటల్ టిఫిన్ తినలేక రెండు మూడు సార్లు జ్వరం కూడా వచ్చింది రామయ్య గారికి ఈ సమస్యకు పరిష్కారం ఎలాగా అని ఆలోచించుకుంటూ ఒక స్థిర నిర్ణయానికి వచ్చాడు చేతిలో డబ్బు ఉంది ఊర్లో ఉండడానికి ఇల్లు ఉంది అరుగు మీద కూర్చుంటే కాలక్షేపం అయిపోతుంది మరి తనని చూసుకోవడానికి మనిషిని చూడమని ఊర్లో ఉన్న తమ్ముడికి ఉత్తరం రాసి పని మనిషి ద్వారా పోస్ట్ చేయించాడు తమ్ముడు తమ్ముడు దగ్గర నుంచి తిరుగుటపాలో సమాధానం వచ్చింది వెంటనే బయలుదేరి రమ్మని ఇదే విషయం కొడుక్కి చెప్తే చూడు నాన్న అందరూ నన్ను తప్పుగా అనుకుంటారు నేను నిన్ను చూడట్లేదని నిందలు వేస్తారు తండ్రిని ఇంట్లోంచి పంపించేశాడని దోషిగా నిలబడతారు నువ్వు ఇలాంటి పనులు చేస్తే అలాగా మాకు ఇద్దరికి ఉద్యోగాలు తప్పవు ఇద్దరు ఉద్యోగాలు చేస్తే కానీ ఇక్కడ గడవదు నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉండలేకపోతున్నావు నాకు అర్థమైంది అంటూ ఎంత నంచ చెప్పినా రామయ్య గారు వినిపించుకోలేదు చూడరా నీ నీ గురించి కోడల గురించి ఇక్కడ పరిస్థితి గురించి నాకు బాగా తెలుసు ఇది వరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి అందువల్ల పెద్దవాళ్ళకి ఈ ఇబ్బంది వచ్చేది కాదు ఇప్పుడు ఈ కుటుంబాలన్నీ విడిపోయి నగరానికి వచ్చేసి ఎవరి వాళ్ళు బతుకుతున్నారు కన్నా తల్లిదండ్రులు అంటే ఎవరికైనా ఇష్టము లేకుండా ఉండదు ఎక్కడో మూర్ఖులు తప్పితే నేను నిన్ను పట్టట్లేదు ఎవరి పరిస్థితి వాళ్ళది అక్కడ పరిస్థితులను బట్టి మనం తప్పప్పులు నిర్ణయించాలి చూడు నా అవసరాలు చూడడానికి అక్కడ బాబాయ్ మంచి మనిషిని చూశాడు ఇదివరలో అతను మన పొలంలో పాలేరు కింద పనిచేసేవాడు మనం అంటే భయం భక్తి పాపం నాకంటే పదిహేను సంవత్సరాల వయసు చిన్నవాడు ఏ పని చేయలేక ఇంట్లో ఖాళీగా ఉంటున్నాడు అందుకే అతనికి సహాయం చేసినట్లు కూడా ఉంటుందని నా అవసరం తీరినట్లు ఉంటుందని నేను బాబాయ్ ద్వారా అడిగించాను అంతేకాదు నాకు అతను అతను వం ఏమీ వండి పెట్టక్కర్లేదు బాబాయ్ గారు ఇంటి దగ్గర నుంచి క్యారేజీ వస్తుంది ఇలా ఏర్పాటు చేసుకున్నాను నువ్వు నా గురించి ఏమీ దిగులు పడకు నీకు చూడాలని అనిపించినప్పుడల్లా వచ్చి వెళ్ళు రోజు నేను ఇక్కడ తోచడం లేదని బాధపడుతూ కూర్చుంటే ఏమి ఉపయోగం అని ఈ నిర్ణయం తీసుకున్నాను అంతేకాకుండా నేను ఏ వృద్ధాశ్రమంలోనూ చేరితే నీకు తలవంపు అంతేగాని నేను నా ఇంట్లో ఉంటే తప్పేముంది అంటూ చెప్పుకు వచ్చాడు రామయ్య గారు రామయ్య గారు కొడుకు చేసేదేమీ లేక తండ్రిని సొంత ఊరిలో వదిలేసి అన్ని ఏర్పాట్లు చేసి దిగులతో ఇంటికి చేరాడు ఏమండి కొడుకు దగ్గర నుండి వచ్చేశారు అని ఎవరైనా అడిగితే నగరంలో వాళ్ళు పడుతున్న కష్టాలు ఉద్యోగాలు ఆ ట్రాఫిక్ వాటి గురించి అరుగు మీద కూర్చుని అడిగిన వాడికి అడగని వాడికి కూడా చెప్పి కాలక్షేపం చేసుకుంటున్నాడు రామయ్య గారు అలా కొంతకాలం ఉండి రామయ్య గారు మంచం పట్టి కన్నుమూశారు నాన్న నన్ను దోషిగా నిలబెట్టలేదు ఎవరి ముందు పరిస్థితులు బాగా అర్థం చేసుకున్నాడు ఒక రకంగా సర్దు సర్దుకుని వెళ్ళిపోయాడు ఉన్న పరిస్థితిని తనకు అవకాశంగా మార్చుకున్నాడు ఎంత మంచి మనిషి అని కొడుకు యధావిధిగా రామయ్య గారి కర్మకాండలు జరిపించాడు ఊళ్ళోని పెద్దలందరూ కూడా మీ నాన్న మాకు ఆదర్శమూర్తిరా ముసలితనంలో కూడా స్వతంత్రంగా బ్రతకమని చెప్పకనే చెప్పాడు అంటూ కొనియాడారు ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ నచ్చిందా మీకు అలాగే ఈ కథను రచించిన వారు మధునా పంతుల చిట్టి వెంకట సుబ్బారావు గారు ఈ కథను నచ్చితే అలాగే ఛానల్ని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్